రాయచోటిలో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రాయచోటి ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఆయన రాయచోటి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమానికి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీల కూటమి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. భారీ జనసందోహం మధ్య ర్యాలీగా ఆర్డీఓ ఆఫీస్కు చేరుకుని నామినేషన్ను దాఖలు చేశారు. నామినేషన్ పత్రాలను రాయచోటి నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి రంగస్వామికి సమర్పించారు. తన నామినేషన్ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి రాంప్రసాద్ రెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు నా నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన రాయచోటి తెలుగుదేశం పార్టీ తమ్ముళ్లకు, అలాగే మండిపల్లి అభిమానులకు, రాయచోటి ప్రజలకు ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను మొదలు పెడుతున్నా. ఎన్నడూ లేని విధంగా రాయచోటి చరిత్రలోనే ఒక రాజకీయ పార్టీ అభ్యర్థి నామినేషన్ ఇస్తే ఇన్ని వేల మంది స్వచ్ఛందంగా వస్తారని చరిత్రలో జరగలేదు. ఈరోజు మీరంతా కన్నులారా చూశారు. ఈరోజు నా నామినేషన్ పర్యాన్ని పర్వానికి విచ్చేసిన వేలాది మంది కార్యకర్తలు వాళ్ళ మనసులో, వాళ్ళ కళ్ళల్లో చూసిన భావనే ఇక్కడ నా గెలుపు తేలిపోయింది. నేను ముందే చెప్పేవాడిని, ముప్పై వేల మెజార్టీతో రాయచోటి గెలుస్తామని. ఈ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా, ఈ నామినేషన్ కార్యక్రమాన్ని చూసి చెప్తున్నా, ఇంకా ఇరవై వేలు పెరిగాయి. యాభై వేల మెజార్టీతో రాయచోటి తెలుగుదేశం పార్టీ చెప్తున్నా. నేనేదో నన్ను పొగుడుకోవడంలే, ఇక్కడ పత్రికా విలేకరులు ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, మీరే చూస్తున్నారు. నలభై ఆరు డిగ్రీల వేసవిని కూడా లెక్క చేయకుండా స్వచ్ఛందంగా గ్రామాల నుంచి తరలి వచ్చిన వేలాది మంది ప్రజలు, కార్యకర్తలు. దీనికి నిదర్శనం ఒకటే, సైకో పాలన పోవాలి, సైకిల్ రావాలి. తప్పకుండా తప్పకుండా ఈ ప్రజలు నా మీద పెట్టిన ప్రేమను, అభిమానాన్ని ఎప్పుడు నిలుపుకుంటా, వాళ్ళు నా వెంట ఉన్నంత వరకు ప్రజాక్షేత్రంలో రాయచోటి ప్రజలకు వెన్నంటి నేను ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే నేను ఒకటి చెప్తున్నా, నేను ఒకటి చెప్తున్నా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి, తప్పకుండా ఈ రాయచోటి ప్రాంతాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా. ఎవరైతే బడుగు బలహీన వర్గాలు గత పదహైదు సంవత్సరాల నుంచి నలిగిపోయారో వాళ్ళ కుటుంబాల్లో వెలుగుని తెచ్చే విధంగా ఈ రాంప్రసాద్ రెడ్డి చర్య తీసుకుంటాడని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నా. అలాగే అలాగే ఎన్నడూ లేని విధంగా ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి మైనార్టీలు పెద్ద ఎత్తుగా విచ్చేశారు. వాళ్ళందరికీ నేను చెప్తున్నా, ఈరోజు మీరు ఏ నమ్మకంతో మా వెనకాల నడిచారో తప్పకుండా ఈ కల్లిబొల్లి మాటలు చెప్పకుండా, మిమ్మల్ని హింసించకుండా రాబోయే కాలంలో మీ అభ్యున్నతికి మైనార్టీ సోదరులందరికీ నేను ఉంటానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
అలాగే ఎవరైతే పీడితులైనారో ఈ ఐదు సంవత్సరాల్లో కష్టాలు ఓర్చుకొని తెలుగుదేశం పార్టీ జెండా మోసిన ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ రాంప్రసాద్ రెడ్డి న్యాయం చేస్తాడని తెలియజేసుకుంటూ మరొక్కసారి అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.